ఒడిశా తీరానికి ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోంది. పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ తీవ్ర అల్పపీడనంగా బలపడింది. రాబోయే 24 గంటల్లో ఒడిశా మీదుగా నెమ్మదిగా కదిలే అవకాశం ఉంది. తీవ్ర అల్పపీడనం వల్ల ఏపీలో పలు చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. వినాయక మండపాల నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. తీరం వెంట 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీచే అవకాశం ఉంది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు సూచించారు. అల్పపీడన ప్రభావంతో శ్రీకాకుళం, అలాగే విజయనగరం, మన్యం, అల్లూరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. విజయవాడ నగరంలో తెల్లవారుజాము నుంచి వర్షం కురుస్తూనే ఉంది. దీంతో పలు చోట్ల రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. రోడ్లపై నిలిచిపోయిన నీటిని తొలగించేందుకు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది ట్యాంకర్ల సహాయంతో చర్యలు చేపడుతూ ఉన్నారు. ప్రకాశం బ్యారేజ్కు వరద ప్రవాహం నిలకడగా కొనసాగుతోంది. బ్యారేజ్లోకి 1,37,000 క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతోంది. దీంతో 69 గేట్లు ఎత్తి సముద్రంలోకి 1.5 లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి కొలీగ్ వెంకట్ జాయిన్ అవుతున్నారు. వెంకట్, ప్రస్తుతం మీరు విజయవాడలో ఉన్నట్లుగా తెలుస్తోంది. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? ఎప్పటి నుంచి వర్షం కంటిన్యూగా కురుస్తోంది? సో ఏం చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారులు? అక్కడ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఈ రోజు ఉదయం నుంచి కూడా, అంటే నిన్న సాయంత్రం వరకు వర్షం పెద్దగా లేదు. ఈ రోజు ఉదయం నుంచి కూడా విజయవాడ నగర వ్యాప్తంగా, విజయవాడతో పాటుగా ఇటు సరిహద్దులో ఉన్నటువంటి తాడేపల్లి కానీ లేదా గుంటూరు జిల్లాలో వర్షం విపరీతంగా పడుతుంది. ఇటు నందిగామ కానీ, కంచికచర్ల కానీ, ఇటు తెలంగాణ అనుకున్నటువంటి ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా విజయవాడ నగరంలో పరిస్థితి అయితే చాలా చోట్ల అధ్వానంగా మారింది. ముఖ్యంగా ఎంజీ రోడ్ కానీ, బందర్ రోడ్ కానీ, కృష్ణలంకలోని కొన్ని లోతట్టు ప్రాంతాల్లో కానీ, లేదంటే ఇటు గుణదల, మాచవరం ఈ ప్రాంతాల్లో కానీ భారీగా వర్షం కురవటంతో రోడ్లన్నీ కూడా జలమయమైన పరిస్థితి. అటు మ్యాన్ హోల్స్ కూడా పెద్ద ఎత్తున పొంగుతున్నాయి. దీనితో మున్సిపల్ శాఖ అధికారులు అంటే గత ఏడాది నుంచి కొన్ని చర్యలు తీసుకున్నా సరే ఆ చర్యలకు కూడా ఇప్పుడు పెద్దగా ఫలితాన్ని ఇవ్వటం లేదనే చెప్పాలి. దీంతో రోడ్ల మీద పెద్ద ఎత్తున నీరు చేరుకుపోయింది. దీంతో వాహనదారులు కూడా, ముఖ్యంగా ఈ టూ వీలర్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతున్నారు. మొన్న హైదరాబాద్ లో కొన్ని చోట్ల పరిస్థితి ఎలాగుందో ఇప్పుడు విజయవాడలో కూడా పరిస్థితి అలాగే ఉంది. ముఖ్యంగా బందర్ రోడ్ లో బెంజ్ సర్కిల్ సమీపంలో, బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి మనం కంకిపాడు వెళ్లే రోడ్డు వరకు కూడా పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉందనే చెప్పాలి.
సో ఇప్పుడు ప్రస్తుతం ఏవైతే రహదారులు ఉన్నాయో అవి వాటర్తో ఫిల్ అయిపోయి ఏవైతే కొంచెం కొన్ని ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రదేశంలో వాటికి సంబంధించి అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
ఎస్ అండి, ఇప్పుడు ప్రస్తుతానికైతే కలెక్టర్ దీని మీద సమీక్ష సమావేశం జరిపారు. అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. వర్షం ఇంకా కొనసాగే అవకాశాలే కనపడుతున్నాయి. రాబోయే 3-4 రోజులు కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. దీనితో ప్రత్యేక పర్యవేక్షణ బృందాలు కానీ, వరద స్పందన బృందాలు కానీ, ఎన్డీఆర్ఎఫ్ వీళ్ళందరినీ కూడా సిద్ధంగా ఉంచారు. వరద నీటిని ఎప్పటికప్పుడు పరివాహక గ్రామాలకు అంటే తెలియజేసే విధంగా, అంటే కిందకి విజయవాడలో పడిన వర్షం ఎక్కువగా కింద గ్రామాలకి వెళ్తూ ఉంటుంది. ఒకవేళ డ్రైనేజీలు అవి నిండిపోతే దీంతో సమీప గ్రామాలను కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఇక ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ఈ విషయాన్ని కలెక్టర్ లక్ష్మీషానే అధికారికంగా ప్రకటించారు. ఇక అటు కంట్రోల్ రూమ్ లో రెవెన్యూ కానీ, ఇరిగేషన్ కానీ, పంచాయతీరాజ్ కానీ, వైద్య ఆరోగ్య వీళ్ళందరూ కూడా అగ్నిమాపక సిబ్బంది, విద్యుత్ సిబ్బంది కూడా అందరూ అందుబాటులో ఉంటారని కూడా కలెక్టర్ ప్రకటించారు. రాబోయే 3 రోజులు కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం, దానికి తోడు బుడమేరు కానీ లేదంటే మున్నేరు కానీ ఈ రెండు వీటి నుంచి బుడమేరు డ్రైన్ కి భారీ వరద వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ పరివాహక ప్రాంతాలను కూడా హెచ్చరించారు కలెక్టర్. అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఇప్పటికే స్థానికులకు హెచ్చరికలు జారీ చేశారు. అంటే పైనుంచి ఒక అంటే కట్ట తెగకపోయినా కానీ కింద ఉన్నటువంటి అంటే భారీ వర్షానికి అక్కడ ఉన్నటువంటి ఇళ్లు కానీ మునిగిపోయే అవకాశం ఉండడంతో దాని మీద చర్యలు తీసుకుని వాళ్ళందరికీ కూడా పునరావాస శిబిరాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Right, thanks for the updates Venkat. ప్రస్తుతం చూస్తున్నాం మనం విజయవాడలో కుండపోత వర్షం కురుస్తుంది. తెల్లవారుజాము నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానకి అక్కడున్న బయటికి వెళ్ళాలంటేనే వణుకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎవరిని కూడా అవసరం ఉంటే తప్ప ఇళ్లలోంచి బయటికి రావద్దు అని చెప్తున్నారు. రోడ్లన్నీ కూడా నదులను తలపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం వాటర్తో నిండిపోయింది ఎక్కడ చూసినా కూడా. దీనికి సంబంధించి ఎన్డీఆర్ఎఫ్ అలాగే అధికారులు కూడా కొన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఈ వర్షం ఇంకొక 2-3 రోజులు కొనసాగే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు.